అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి, ఇది వచ్చేసి కిసాన్ ఆర్గానిక్స్ వారి ఎకరం డెమో ప్లాటు. మనం దీంట్లో ముందుగా అయితే పెసరని ఒక 2 నెలలు పెంచి గ్రీన్ మాన్యూర్గా మళ్ళీ దీంట్లోనే కలిగి దున్నడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో ఒక ఎకరానికి 5 ట్రక్కుల పశువుల ఎరువుని తోలాము. ఫామ్ యార్డ్ మాన్యూర్ అంటారు మామూలుగా దాన్ని. ప్లస్ దీంతోపాటు ఇప్పుడైతే ఈ వెరైటీ వచ్చేసి తేజ వెరైటీ 9999. మనం దీంట్లోకి నెక్స్ట్ ఫస్ట్ స్ప్రే వచ్చేసి మన కిసాన్ ఆర్గానిక్స్ వారి మిక్సింగ్ ఆయిల్ వాడదాం అనుకుంటున్నాము. ఒకసారి చూడగలరు. ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఈ డెమో ప్లాట్ని మనం సందర్శించడం జరుగుతుంది. సందర్శించిన ప్రతిసారి వీడియో తీసి మన యొక్క కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దీని గురించి మనకి A to Z విత్తనం మొక్క వేసిన దగ్గర నుంచి లాస్ట్ మనకి దిగుబడి వచ్చినంత వరకు మనం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కావున అందరూ మన ఈ కిసాన్ ఆర్గానిక్స్ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you friends, ధన్యవాదములు.